మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలో టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన అభిమానులు నివాళులు అర్పిస్తూ ఉచిత వైద్య శిబిరం, బ్లడ్ క్యాంప్, అన్నదానం పలు కార్యక్రమాలు నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు హాజరై ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేసి అభిమానాన్ని చాటుకుంటా వివిధ పార్టీల నాయకులు, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన ఉమ్మడి తెలుగు రాష్ట్రానికి చేసిన సేవలను కొనియాడారు.
తెలుగు వారికి పేరు తీసుకొచ్చినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారి జయంతి వర్ధంతి సందర్భంగా బహదూర్పల్లిలో విగ్రహం ఏర్పాటు చేసిన రోజు కూడా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు కూడా వారి వర్ధంతి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు, మరి ఎన్టీఆర్ అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నేను కూడా చిన్నప్పటి నుండి ఎన్టీఆర్ అభిమానిని, వీరాభిమానిని. స్కూల్ ఎగ్గొట్టి కూడా వారి సినిమాలు చూసేవాడిని. నా జీవితంలో ఫస్ట్ ఓటు ఎనభై ఐదులో ఎవరు ఏం చెప్పినా వినను, నేను ఎన్టీఆర్కు ఓటేస్తా అని చెప్పి నేను ఆ రోజు సైకిల్ గుర్తుకు ఓటేసిన. నేను మా వాళ్ళందరూ కూడా వేరే పార్టీలో ఉన్న నేను మాత్రం ఎన్టీఆర్కే ఓటేస్తాను సైకిల్ గుర్తుకు వేసిన. నా జీవితంలో ఫస్ట్ ఓటు ఎన్టీఆర్కే వేయడం జరిగింది. ఆ తర్వాత చాలా రోజులు తెలుగుదేశం పార్టీలో పనిచేసినాం. స్థానికంగా ఇక్కడ మండల్ పార్టీ ప్రెసిడెంట్గా పనిచేసిన సందర్భంలో కూడా ఎన్టీఆర్ గారు నన్ను గుర్తుపట్టేవారు. నేను చిన్నగా ఉంటి, ఇరవై తొమ్మిది ముప్పై ఏళ్ళే ఉన్నా, ఏ హనుమంతా అనేవాడు. అట్లా చాలా ఆప్యాయంగా పిలిచే పిలిచేవారు. వారితో అనుబంధం చాలా ఇప్పటికీ కూడా గుర్తుపెట్టు గుర్తుపెట్టుకుంటాం. ఆ తర్వాత చాలా సందర్భాల్లో ఇంకా కలిసినాం, వారితో కలిసి చాలా కార్యక్రమాల్లో పాల్పంచుకున్నటువంటి మరి విషయాలు కూడా ఉన్నాయి. తప్పకుండా వారి ఆశీర్వాదం మనందరికీ కూడా ఉండాలని, వారి అడుగుజాడల్లో మనమందరం ముందుకు పోవాలని ఆ రోజు మరి ఎన్నో కార్యక్రమాలను రెండు రూపాయల కిలో బియ్యం కానీ, మరి అధికార వికే
నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడ అన్నగారి విగ్రహం వద్ద కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రపంచానికి దశ దిశను నిర్ణయించిన వాడు, మన తెలుగు జాతిని పౌరుషాన్ని ఇక్కడే కాదు ఢిల్లీ గల్లీల్లో కూడా కదం తొక్కి వినిపించిన వాడు. అంతకుముందు మన అందరి మద్రాసీలు మద్రాసీలు అంటుంటే అప్పటి నుంచే నార్త్లో కూడా తెలుగు జాతి ఒకటి ఉంది, తెలుగుదేశం ఒకటి ఉంది, తెలుగు వారు ఉన్నారని గుర్తింపు తెచ్చిన మహానీయుడు, మహానుభావుడు నందమూరి తారక రామారావు గారికి, వారికి ఎలాంటి మనం ఏడుకు చేసినా, ఎలాంటి కృతజ్ఞత తెలియజేసినా కూడా చాలా తక్కువే. కానీ నందమూరి అభిమానులందరూ కూడా ఈ రోజుని ఇక్కడ ఘనంగా మరి జరుపుకుంటున్నారు. మరి ఇంకా ఈ ముందు ముందు కూడా ఆయన బర్త్డేల్ని, ఆయన డెత్డేల్ని కూడా ఇంకా ఎక్కువ భారీ ఎత్తులో చేయవలసి ఉన్నది. దీని అందరికీ కూడా ఒక కమిటీ వేసి ఇంకా ముందుకెళ్లాలని మేము నిర్ణయించుకున్నాం.